ఈ సృష్టిలో సమస్త జీవరాశికి పోషకుడు, పాలకుడు, రక్షకుడు సూర్యభగవానుడు. లోకాలకు వెలుగుతో పాటు చైతన్యాన్ని ఇచ్చేవాడు, అన్నింటికీ ఆధారభూతమై నిలిచేవాడు ఆయనే. అనంతమైన తేజస్సుతో ఆకాశమంతా ఆక్రమించి భూమండలంపై కాంతి రూపంలో తన అనుగ్రహ వర్షాన్ని కురిపించే ప్రత్యక్ష నారాయణుడు ఆయనే. అందువల్లనే సూర్యుడిని పూజించడం, ఆరాధించడం ప్రాచీన కాలం నుంచి వస్తోంది. ప్రకృతి ద్వారా జీవుల పోషణను చూస్తున్న కారణంగానే అందుకు కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకి ఒక నమస్కారం చేయడం అనేది అనేక నాగరికతల నుంచి ఆనవాయితీగా వస్తోంది. అలాంటి సూర్య భగవానుడికి అనునిత్యం పూజాభిషేకాలు నిర్వహించుకోవడం కోసం ఆయన భక్తులు ఎన్నో ప్రదేశాల్లో ఆలయాలు నిర్మించారు. అనునిత్యం ఆ స్వామి సేవలో తరించారు. అలాంటి సూర్య దేవాలయాల్లో అత్యంత ప్రాచీనమైనదిగా, మహిమాన్వితమైనదిగా, విశిష్టత పరంగా ప్రథమ స్థానంలో నిలిచినదిగా కనిపిస్తుంది. ఎన్నో విశేషాలకు నెలువుగా కనిపిస్తుంది. ఆ అద్భుతమైన ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒరిస్సాలో చూడదగిన పర్యాటక ప్రాంతాల్లో కోణార్క్ సూర్య దేవాలయం ఒకటి. అలనాటి ఆధ్యాత్మికత వైభవానికి, చారిత్రక నేపథ్యానికి ప్రతీకగా ఈ ఆలయం కనిపిస్తుంది. సూర్య భగవానుడికి కోణార్కుడు అనే పేరు ఉంది. అందువల్లనే ఈ ప్రాంతానికి కోణార్క్ అనే పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతోంది. ప్రపంచ వారసత్వ సంపదగా చెప్పబడుతున్న ఈ ఆలయంలో సూర్యుడి విగ్రహం లేకపోవడం, అక్కడ ఎలాంటి పూజలు జరగకపోవడం విచారకరం. అందుకు కారణం ఈ ఆలయంపై జరిగిన దాడులు అనే విషయాన్ని చరిత్ర చెబుతోంది. ఇక్కడి సముద్ర తీరం ప్రాంతంలో చంద్రభాగా నదీ తీరంలో సూర్య భగవానుడి ప్రతిమను ప్రతిష్ఠ చేయాలి అనే ఆలోచన ఎవరికి వచ్చింది? ఎందుకొచ్చింది? సూర్య భగవానుడికి ఇంతటి భారీ ఆలయాన్ని నిర్మించింది ఎవరు అనే ప్రశ్నలు ఉదయించడం సహజం. అందుకు సమాధానం ద్వాపరయుగంతో ముడిపడి ఉండడాన్ని చూస్తేనే ఈ ప్రదేశం ఎంతటి ప్రాచీనతను, ప్రాముఖ్యతను సంతరించుకుంది అనేది అర్థమవుతోంది. ద్వాపరయుగంలో అవతార పురుషుడైన శ్రీకృష్ణుడి వైభవం కొనసాగుతున్న రోజులు అవి. ఆయనకి అష్టభార్యలు ఉన్నారు అనే విషయం తెలిసిందే. ఆయన భార్యల్లో జాంబవంతుడి కుమార్తె అయిన జాంబవతి ఒకరు. శ్రీకృష్ణుడికి ఆమెకి జన్మించిన వాడే సాంబుడు. ఈ సాంబుడు మంచి అందగాడు, మన్మధుడి వంటి రూపాన్ని కలిగినవాడు అనే విషయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఆయన కొంచెం అల్లరివాడు, తుంటరివాడు అనే విషయం ఆయన చరిత్రను బట్టి అర్థమవుతోంది.
అలాంటి సాంబుడు ఒకసారి పరస్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించి విషయం కృష్ణుడికి తెలుస్తుంది. దాంతో అందమైన రూపం కలిగిన వాడిననే అహంభావంతోనే సాంబుడు ఆ విధంగా ప్రవర్తించాడని భావించిన కృష్ణుడు కుష్ఠువ్యాధిగ్రస్తుడిగా జీవితాన్ని సాగించమని శపిస్తాడు. తనని మన్నించమని, శాప విమోచన మార్గాన్ని సూచించమని సాంబుడు కోరతాడు. అప్పుడు శాంతించిన కృష్ణుడు సూర్య భగవానుడిని పూజించి ఆయన అనుగ్రహాన్ని సంపాదించమని సెలవిస్తాడు. అప్పుడు సాంబుడు ప్రస్తుతం ఈ ఆలయమున్న ప్రదేశానికి చేరుకొని సూర్యుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. అలా పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత సూర్యుడు ప్రత్యక్షమై ఆయన కుష్ఠువ్యాధిని నివారించాడట. అందుకు కృతజ్ఞతగా ఈ ప్రదేశంలో సూర్య భగవానుడి మూర్తిని ప్రతిష్ఠించాలని సాంబుడు భావిస్తాడు. ఆయన సంకల్ప బలం కారణంగా సముద్ర స్నానానికి వెళ్లిన ఆయనకి సూర్యుడి ప్రతిమ లభిస్తుంది. ఆ విగ్రహాన్ని ఆయన ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాడు అని చెబుతారు. గాంగరాజుల పాలనా కాలంలో నరసింహదేవరాజు ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని నిర్మించాడని చరిత్ర చెబుతోంది. కోణార్క్ ఆలయం పదమూడవ శతాబ్దంలో నిర్మితమైంది. అలనాటి కళింగ శిల్పకళా వైభవానికి అద్దం పడుతోంది. ఆలయ ప్రాకారాలపై ఏనుగులు, గుర్రాలు, సింహాలు, జింకలు, కోతులు, పక్షుల ప్రతిమలు కనిపిస్తాయి. భారతీయ సంగీత నృత్య రీతులకు సంబంధించిన శిల్పాలు, జానపద నృత్య రీతులకు సంబంధించిన శిల్పాలు, శృంగార భంగిమలతో కూడిన శిల్పాలు ఆనందాశ్చర్యాలను కలిగిస్తూ ఉంటాయి. నల్ల రాళ్లను మైనంగా మలిచిన తీరు, నగిషీలు చెక్కిన విధానం అబ్బురపరుస్తాయి. సూర్యుడి రథాన్ని ఏడు గుర్రాలు లాగుతున్నట్టుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయానికి ఒకవైపున పన్నెండు రథచక్రాలు, మరోవైపున పన్నెండు రథచక్రాలు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు చక్రాలు ఒక రోజులో ఇరవై నాలుగు గంటలకు ప్రతీకలు అని చెబుతారు. ఈ చక్రాలను పరిశీలనగా చూస్తే రథం కదులుతుందేమోనని అనిపించే అంత సహజంగా వాటిని మలిచారు. వందలాది మంది శిల్పులు పన్నెండేళ్ల పాటు శ్రమించి ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారని చెబుతారు. సాంబుడు ప్రతిష్ఠించిన అలనాటి విగ్రహం ఏమైందో తెలియదు, కానీ ఆలయ నిర్మాణ సమయంలో నరసింహదేవరాజు గర్భాలయంలో ఇనుముతో చేసిన సూర్యుడి మూర్తిని ఉంచారట. గర్భాలయ పైకప్పుపై పెద్ద అయస్కాంత శిలను ఉంచారట. అందువల్ల గర్భాలయంలోని ఇనుప శిల్పం గాలిలో తేలుతున్నట్టుగా ఉండేదని అంటారు. అయితే ఇప్పుడు ఆ శిల్పం కానీ ఆ అయస్కాంత శిల గాని కనిపించవు. కొన్ని విద్రోహక శక్తులు వాటిని ధ్వంసం చేశారని అంటారు. ఆ అయస్కాంత ప్రభావం వల్ల సముద్ర ప్రయాణంలో నావికా వ్యవస్థల్లో సమస్యలు తలెత్తుతుండడం వల్ల ధ్వంసం చేశారనే ప్రచారం కూడా ఉంది.
ఈ ఆలయ నిర్మాణంలోని విశేషాల కారణంగా దేశ విదేశాల నుంచి ఎంతోమంది యాత్రికులు వచ్చి దర్శిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది ఫిబ్రవరిలో ఇక్కడ చంద్రభాగా మేళా, డిసెంబర్లో కోణార్క్ డ్యాన్స్ ఫెస్టివల్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రథసప్తమి రోజున ఈ ఆలయాన్ని దర్శించుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వలన అనారోగ్యాలు తొలగిపోతాయని, ముఖ్యంగా చర్మ సంబంధమైన వ్యాధులు దరిచేరవు అనే విశ్వాసం నేటికి ఉంది. పూరీ క్షేత్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోణార్క్ సూర్య దేవాలయం తప్పక దర్శించవలసిందే. చరిత్ర, ఆధ్యాత్మికత పెనవేసుకున్న తీరును ఆస్వాదించవలసిందే. కోణార్క్ సూర్య దేవాలయాన్ని గురించిన విషయాలు, విశేషాలు తెలుసుకున్నాం కదా. మరో దేవాలయానికి సంబంధించిన విశేషాలను, విచిత్రాలను గురించి మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్తే.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.